హాయ్ ఫ్రెండ్స్, కనుమల ప్రార్థనకు వచ్చాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, కనుమల ప్రార్థనకు వచ్చాం.
బైబిల్ కొన్నిసార్లు మన జీవితాల్లో మేలుకరమైనటువంటి వాగ్దానాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించబడుతుంటాడు. ప్రియులరా, ఈ వాక్య భాగంలో ఈ సామెతలు అనేబడుతున్నటువంటి మాటల్లో సొలొమోను మంచి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి, రెండవది దేవుని యొక్క
సరే.
సేవకుడైనటువంటి దావీదు యొక్క కుమారుడు సొలొమోను చాలా గొప్ప అనుభవం కలిగిన వ్యక్తి ఈయన. రెండవది బైబిల్లో యేసుక్రీస్తు ప్రభు తర్వాత ఇంత జ్ఞానం కలిగిన వ్యక్తి బైబిల్లో కూడా నాకు తెలిసి అలా వరకు లేరు. దేవుడే సెలవిస్తాడు, నీ ముందు ఉన్నటువంటి రాజుల్లో కానీ నీ తర్వాత వచ్చేటి వాళ్ళలో కానీ నీ అంత గొప్ప వివేక జ్ఞానము గల వంటి వాడు ఒక్కడు కూడా లేడని ఆయనే సెలవిస్తాడు. ప్రియులరా, ఒక మంచి మన రుచికరమైన ఒక పండు కానీ, ఒక మంచి స్వీటు కానీ, లేకపోతే ఒక సేదు అనుభవంలో కానీ, మూడు రకాలుగా ఈ మూడు కూడా ఏదైనా కూడా మనం రుచి చూస్తేనే వాటి యొక్క అనుభవాలు తెలుస్తూ ఉంటాయి. ఈయన చాలా అనుభవం కలిగి పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో రాయబడినట్టి సామెతలు ఇవి. ప్రియమంటి వాళ్ళరా, జాగ్రత్తగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి ఈరోజు మనతో మాట్లాడుతున్న కొన్ని మాటలను కొన్నిసార్లు మనం జాగ్రత్తగా వినినట్లయితే మన జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతాలు చేస్తాడు.
ఆమేన్.
చూద్దాం, ఇక్కడ అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి కలిగి ఉండుట వినయమునకు ప్రతి ఫలం. ఏంటి మన జీవితంలో దేవునితో కలిసి జీవించటం అంటే ప్రార్థన.
భయము, భక్తి, చెడును అగ్ని రథముల మీద కొనిపోబడినట్టు వాడు ఏలియా. దేవుని యొక్క మంచి ప్రవక్త అయినటువంటి వాడు ఏలియా. ఈయన ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే మాటలు ఒక వ్యక్తి యొక్క జీవితంలో దేవునికి అసహ్యకరమైనటువంటి ఆలోచనలు, క్రమ పద్ధతి లేనట్టి వయస్సులో ఉన్నట్టి స్థితిలో క్రమ పద్ధతి లేనట్టి విధి అనగా పని, విధానం అనగా పద్ధతులు, పని పద్ధతులు లేవు ఈయనకి. లేక అతను చేస్తూనే కాకుండా అతనితో ఉన్నట్టు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా పాపం చేయటానికి కారకుడయ్యాడు. చూడండి ప్రియులరా, దేవుని వాక్యంలో అక్కడ ఒక మాట ఉంది, ఆశ్చర్యకరమైన మాట ఏంటంటే ఆయన అంటున్నాడు అక్కడ, తన భార్య యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు.